హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. బాగున్నాం కానీ ఏంటంటే కొంచెం లేజీ లేజీగా కూడా ఉన్నాము. ఎందుకంటే కొద్దిగా వెదర్ కూడా అట్లా ఉందన్నమాట. అంటే మనకి సూర్యుడు కనబడక టూ త్రీ డేస్ అవుతుంది. సో దానివల్ల కొంచెం డ్రౌజీగా అనిపిస్తుంది. అయినప్పటికి కూడా కొంచెం యాక్టివ్ అవుదామని చెప్పి కొన్ని ఇంట్లో ఈ డీప్ క్లీనింగ్ పనులు కూడా పెట్టుకున్నాను అనమాట. అవన్నీ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యాక ఈరోజు డిన్నర్కి అయితే chicken curry, ఇంకా దాంట్లోకి వీలైతే పూరి, లేదంటే గ్రీన్ రైస్ <laughs> ఇట్లా అనుకుంటున్నా. ఏది వీలైతే అది చేస్తాను అనమాట. అది కూడా మీతో షేర్ చేస్తాను. సో ఆ లోపు అయితే టీ తాగేసి ఇంకా స్టార్ట్ చేయాలి. అయితే నా కోసం టీ, ఇంకా సాధ్యమ్మ కోసం పాలు. ఈ పాలు ఏంటంటే రీసెంట్గా మేము కాస్ట్కోలో అమూల్ మిల్క్ తీసుకొచ్చాము. వన్ సెకండ్ నేను చూపిస్తాను. మన ఇండియాలో ఎక్కువగా అమూల్ పాలు పెరుగు ఎక్కువ యూజ్ చేస్తాం కదా, అట్లా ఇక్కడ కనిపించింది మాకు కాస్ట్కో వెళ్ళినప్పుడు. సో ట్రై చేద్దాంలే ఈసారికి అన్నట్టు తీసుకొచ్చాం. పెరుగుకైతే చాలా బాగుంది, థిక్ కర్డ్ వస్తుంది అనమాట. బాల్కనీలోనైతే నేను ఒక ప్లేట్ కనిపిస్తుంది కదా మీకు ఇక్కడ, ఇత్తడి ప్లేట్, అంటే దేవుడి దగ్గర పెట్టే దీపం అనమాట అది. యాజ్ it is అట్లనే తీసుకొచ్చి అక్కడ పెట్టాను. ఎందుకంటే దాంట్లో గ్రేప్స్ పెట్టి దానిపైన నేను సెవెన్ సాటర్డేస్ది ఒకటి పూజ చేస్తున్నాను అనమాట. దానిపైన దీపం పెట్టినా అనమాట, పిండి దీపము. సో ఇక్కడికి స్క్వెరల్స్ చాలా ఎక్కువ వస్తాయి, అట్లనే స్పారోస్ కూడా వస్తాయి. అవి వచ్చి మంచిగా తిన్నాయి అనమాట. మంచిగా హ్యాపీగా అనిపిస్తుంది నాకు అట్లా అవి తిన్నందుకు కూడా. అందుకని అక్కడ పెడుతున్నా నేనైతే.
స్క్వేర్స్కి నువ్వు ఎందుకని ఫుడ్ వేసావు?
ఎందుకంటే అవి ఊరికే వస్తున్నాయి కదా నాన్న డైలీ మన ఇంట్లోకి, మంచిగా అనిపిస్తుంది వాటికి ఫుడ్ తినాలనిపిస్తుంది కదా, అందుకే వేస్తున్నా.
అవును అవును అవును
నువ్వేమో బ్రెడ్ కూడా తినిపిస్తున్నావు కదా వాటికి.
అవునమ్మ, బయట వేస్తున్నావు అవి.
saadhya ఏం చేస్తుంది అంటే దానికోసం బ్రెడ్స్ ఇస్తే ఒకటి తింటుంది, మంచిగా ఒకటి తీసుకెళ్ళి స్క్వెరల్స్కి వేస్తుంది. మంచి ఫ్రెండ్స్ని వేసుకుంది కదా.
నాకు నిజమైన ఫ్రెండ్స్ ఉన్నారు, ఇంకా అలాగే జంతువు ఫ్రెండ్స్ కూడా ఉన్నారు.
జంతువు ఫ్రెండ్సా అంటే?
అంటే ఫ్రెండ్స్ కదా జంతువులు.
ఓకే, పక్షులు, జంతువులు, యానిమల్స్, బర్డ్స్ అట్లా.
అవును, నాకు ఎవరైనా ఫ్రెండ్స్ అంటే పక్ష జంతువులు ఎవరంటే పక్షులు, ఇంకా అలాగే సీతాకోక చిలుకలు, ఇంకా అలాగే స్క్వారెల్స్.
ఓకే ఓకే,
అవి మూడు నాకు చాలా పెద్ద, అవి నా ఫ్రెండ్స్. ఇంకా అలాగే జయన్ వాళ్ళు, ఆజక వాళ్ళు, విద్య వాళ్ళు కూడా నా ఫ్రెండ్సే.
అవునా? ఓకే, చిన్న ఆద్య.
చిన్నది కూడా.
మరి ధన్వి కూడా,
అవును, దాన్ని కూడా.
ధన్వి విద్య మంచి ఫ్రెండ్స్.
అవును, వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అంటున్నావా? వాళ్ళిద్దరికిద్దరు కరెక్ట్. సో అదనమాట మా సాధ్యమ్మ ఫ్రెండ్స్ అనమాట వీళ్ళందరూ.
ఒక తెలుసా అమ్మ, మాకు మా ఫ్రెండ్స్కి అసలుకి ధన్వి ఇంకా అలాగే విద్య అంటే చచ్చేంత భయం.
చెప్పు చెప్తున్నాను. ఎందుకురా?
ఎందుకంటే నేను ఆట ఆడుతున్నాను, వాటిని లాక్కుని వెళ్ళిపోతూ మేము ఇంకా తల పట్టుకొని కూర్చుంటాం.
అది చిన్నపిల్లలు అనమాట ధన్వి ఇంకా విద్య. సో వాళ్ళిద్దరూ ఏమైనా తీసుకుంటే తీసుకొని వెళ్ళిపోతారు వీళ్ళు ఆడుకుంటున్నప్పుడు అని ఆమె ఫీలింగ్ అనమాట. సో అట్లా యా. ఇంకా సెవెన్ డేస్ది ఏడు శనివారాల వ్రతం అని ఉంటుంది, అది కూడా చేస్తున్నా నేను.
మేము
అది కూడా ఒకరోజు బ్లాగ్ చేస్తా, అసలు ఎట్లా చేస్తున్నా ఏంటి అనేది. నెక్స్ట్ నెక్స్ట్ వీడియో చేస్తా మోస్ట్లీ. సో ఇప్పుడైతే టీ తాగేసి అమ్మ ఏం చేస్తుంది?
అన్ని పనులు కంప్లీట్ చేస్తారు.
ఓకే, ఈరోజు ఏం కర్రీ చేయాలి? చికెన్ చేయనా?
చికెన్ కాదు, గుమ్మడికాయ చారు చేయి.
వద్దా? గుమ్మడికాయ చారా? అమ్మో, ఎందుకు ఇష్టమా నీకు?
అది ఎప్పుడు తినద్దంటే చూడాలి.
అదేంటి నాన్న, లాస్ట్ టైం నేను గుమ్మడికాయ పులుసు చేసినప్పుడు తిన్నావు కదా, మర్చిపోయినావా?
గుమ్మడికాయ పచ్చడి చేసినావు ఎప్పుడైనా?
పచ్చడి ఎప్పుడు ట్రై చేయలే, ట్రై చేయనా?
దోసకాయ పచ్చడి చేసినావా?
చేసిన.
నిమ్మకాయ నిమ్మకాయ పచ్చడి చేసేస్తాం కదా, మామూలు మామిడి పచ్చడి కూడా తయారు చేసేసాం. నాకు ఆ పచ్చళ్ళు అన్నిట్లంటే మా మామిడి పచ్చడి అంటే చాలా ఇష్టం.
అవును.
అవును,
సో saadhya రిక్వైర్మెంట్ ఏంటంటే గుమ్మడికాయ పచ్చడి చేయాలంట నేను. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా తీసుకొచ్చినప్పుడు ట్రై చేస్తా పక్క గుమ్మడికాయ పచ్చడి ఎట్లా చేస్తారో. ఓకే,
ఓకే, మీకు ఒక చూపెడతా.
ఏంటది?
అట్లాంటి నా ఫేవరెట్ కప్ ఒకటి ఉంటుంది,
ఫేవరెట్ కప్పా? ఏంటది?
అది చిన్నగా ఉంటుంది.
పైన పెట్టేస్తాను నేను. అది తెలుసు నాన్న, వీళ్ళకి తెలుసు తెలుసు తెలుసు, ఇదే కదా.
ఇది నా ఫేవరెట్ కప్.
సో ఇట్లాంటి డ్రౌజీ వెదర్లో మంచిగా స్టీల్ కప్లో స్టీల్ గ్లాస్లో టీ తాగితే చాలా బాగుంటుంది.
యా లాస్ట్ టైము నేను Costco Mutton గురించి ఒక వీడియో, షార్ట్ వీడియో చేశాను అనమాట. సో దాంట్లో most of the people mutton అంటే కొందరికి నచ్చుతుంది, కొందరికి నచ్చదు కదా. సో అట్లా ఒక ఫిఫ్టీ పర్సెంట్ పీపుల్కి నచ్చలేదు, ఫిఫ్టీ పర్సెంట్ పీపుల్కి నచ్చింది. కానీ మేము కుక్ చేసుకున్న స్టైల్లో అయితే మాకేమీ అంతగా స్మెల్ అట్లా ఏమీ అనిపించలేదు. వీలైతే నేను అది కూడా అంటే కుక్ కుక్ చేసిన మటన్ కర్రీ రెసిపీ కూడా మీతో షేర్ చేస్తాను.
డిన్నర్ కోసం అయితే chicken curry వండడానికి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా మా హస్బెండ్ రాకముందే కుక్ చేసి పెట్టేద్దాం రెడీగా అనుకున్నా. బట్ ఆ టైం వరకే నా పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ అలా అయిందనమాట. సో ఆ టైంకి మా హస్బెండ్ అయితే ఇంటికి వచ్చేసారు. ఇంకా స్టార్ట్ చేశాను. మంచిగా అంటే ఈసారి కొంచెం చికెన్ సూప్ లాగా చేద్దాము, నైట్ కదా కొంచెం బాగుంటుంది. బయట వర్షం కూడా పడుతూ ఉందనమాట. సో నిన్నటి నుంచి కొంచెం వర్షంగా ఉంది. చెప్పాను కదా కొంచెం డ్రౌజీగా అనిపిస్తుంది అని, అందుకని కొంచెం స్పైసీగా సూప్ లాగా చేద్దామని స్టార్ట్ చేశాను. చాలా బాగుంది. ఇంకొకటి ఇది ఈ కర్రీ అవుతున్న టైంలోనే మేము శివరపల్లి అనే వెబ్ సిరీస్ ఒకటి చూసామన్నమాట. ఫోర్ అవర్స్ ఉంది, కానీ స్టోరీ లైన్ మాత్రం చాలా బాగుంది నిజంగా. ఆల్మోస్ట్ అందరికీ కనెక్ట్ అయ్యేటువంటి ఒక మూవీ అనమాట. పల్లెటూరులో జరిగే ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఎట్లా ఫీల్ అవుతాడు ఏంటి అనేది ఆ స్టోరీ అనమాట. చాలా బాగుంది. అంటే వాళ్ళ వాళ్ళ పర్సనల్ లైఫ్స్కి అది కనెక్ట్ చేసుకుంటారు ఏదో ఒక ప్లేస్లో. చాలా రోజుల తర్వాత అట్లా విలేజ్ బ్యాక్డ్రాప్లో ఒక మూవీ చూడడం అనేది కూడా చాలా నచ్చింది. నాకైతే చూస్తున్నంతసేపు అంటే అది ఎట్లా టైం గడిచిపోయింది అనేది అర్థం కాలేదనమాట, అంతా బాగుంది. ఇక్కడ మేము తింటూ చూస్తున్న మూవీ అదే అనమాట. ఇంకా సాధ్యాన్ని మాతో పాటు జాయిన్ అయ్యి మాతో తినమని అంటే నేను తర్వాత తింటాను అని తన ఆట తను ఆడుతూ ఉంది. ఇంకా వేడిగా ఉన్నప్పుడే, కొంచెం వర్షం పడుతుంది కాబట్టి వేడిగా ఉన్నప్పుడే తినేస్తే బాగుంటుందని ఇంకా మేమిద్దరం అయితే కూర్చొని తినడం స్టార్ట్ చేసాము. చికెన్ సూప్ అయితే చాలా బాగుంది. చాలా రోజుల తర్వాత నేను సూప్ చేశాను అనమాట. చికెన్ ఎప్పుడు ఫ్రైలానో లేకపోతే కర్రీలానో అట్లా చేస్తూ ఉన్నాను. ఈసారి మాత్రం చాలా బాగుంది. సో ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఇట్లా సమ్టైమ్స్ ఒక స్పెషల్ డే లాగా వీక్లో టూ డేస్ త్రీ డేస్ అట్లా పెట్టుకుంటే ఏంటంటే వర్క్ ప్రెషర్ అనేది ఇంట్లో వాళ్ళకి ఉన్నప్పుడు కొంచెం వాళ్ళకి సూదింగ్ లాగా అనిపిస్తుంది. ఒక మంచి మూవీ కానీ సిరీస్ కానీ ఏదైనా పెట్టుకొని ఇట్లా డిన్నర్ చేయడము ఇదంతా కూడా మార్నింగ్ నుంచి ఉన్న ఆ మిస్సింగ్ ఫీలింగ్ కూడా పోతుంది అనమాట ఫ్యామిలీతో డిన్నర్ చేయడము అదంతా. So thank you so much for watching.